Welcome to RTV. ఈ రోజు మరొకసారి కొత్త food వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ఎక్కడో కాదు, హన్మకొండలో సుబేదారిలో చెఫాన్ వీన్స్ అనేసి కిచెన్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ ఓన్లీ స్టార్టర్సే దొరుకుతాయి అనమాట. చికెన్ 65, చికెన్ లాలీపాప్, విన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా హనీ చికెన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది చాలా అంటే తక్కువ టైంలో పాపులర్ అయిన ప్లేస్. అలానే కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో ఒక ప్లేట్ వచ్చి 120 అలా 100 రూపీస్లోనే వీళ్ళైతే మంచి ఐటమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అసలు ఇది ఎలా స్టార్ట్ చేయాలనిపించింది, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, అసలు ఎంత ప్రైస్లో ఉన్నాయి, ఈ ఐటమ్స్ ఎలా తయారు చేస్తారు అనేది వాళ్ళ కిచెన్లోకి వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ స్టార్టర్స్ అంటే ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, అసలు ఎలా తయారు చేస్తారు, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటన్నది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఈ chef on wheels kitchen owner Vinay మనతో ఉన్నారు. హాయ్ వినయ్, చెప్పండి, అంటే ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి ఇక్కడ, స్పెషల్ ఏంటి మీ దాంట్లో?
హాయ్. మన దగ్గర వచ్చేసి chicken popcorn, wings, lollipops, drumsticks ఇలా ఇలా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక 20 టైప్స్ వెరైటీస్ ఉంటాయి.
అంటే తేనెతో కూడా ఏదో డిఫరెంట్గా ఇస్తారంట కదా చికెన్ మీరు.
Honey chilli chicken with honey chilli chicken cheesy chicken ఇస్తామండి. అలా వింగ్స్ ఉన్నాయి, బోన్లెస్ ఉన్నాయి. సూపర్ స్పైసీ ఉంటుంది, బాగుంటుంది. కొత్త ఐటమ్ ట్రై చేయండి.
అంటే అసలు ఇది ఇక్కడ స్టార్టర్స్ పెట్టాలని ఎందుకు అనిపించింది అంటే మ్యాక్సిమం అందరూ food బిర్యానీస్ అలా ట్రై చేస్తుంటారు కదా.
అంటే ఇప్పుడు బిర్యానీస్ అన్నీ రెగ్యులర్గా దొరుకుతాయి, కానీ ఇట్లా చికెన్ స్టార్టర్స్, పాప్కార్న్స్ అనేది చాలా తక్కువ కదా. సో అట్లని మా బేసికల్లీ హోటల్ మేనేజ్మెంట్ మాది. సో మేము బయటికి వెళ్దామనే ప్లానింగ్ ఉండే, కరోనా వచ్చింది, అయిపోయినాం. సో మనమే ఎందుకు స్టార్ట్ చేయొద్దు అని చెప్పి చిన్నగా ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఇట్లా మేము ఫ్రెండ్స్ అనుకున్నాం, కానీ పార్ట్నర్షిప్ లేదు.
అంతకుముందు మీది వేరే అంటే ట్రక్ మోడల్లో ఉండేది కదా.
అవును, అవునండి. రీసెంట్గా ఇది ఇటు షిఫ్ట్ అయ్యి 6 months అవుతుంది.
అంటే ఎలా ఉంది అప్పుడు ట్రక్ ఉన్నప్పుడు కస్టమర్స్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు బాగానే ఉండే, సూపర్ ఉండే అసలు. ఇప్పుడు ఇంకా చాలా చేయలేకపోతున్నాం. ఆల్మోస్ట్ ఫ్యామిలీస్ చాలా వస్తారు, కిడ్స్ కాంచెల్లి, చిన్నపిల్లల కాంచెల్లి పెద్దోళ్ళ వరకు.
అంటే మీరు అంతకుముందు ట్రక్ అంటే రోడ్డు మీద కాబట్టి ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు ఫ్యామిలీస్ వచ్చి కూర్చొని తినడానికి ఫెసిలిటీ ఉంది కదా మరి ఇప్పుడు.
అవునవును.
సో అసలు ఇది పెట్టాలని అంటే ఆ థాట్ వచ్చింది, స్టార్ట్ చేశారు. సో మీకు మెయిన్ ఇది పెట్టడానికి ఎవరు సపోర్ట్ చేశారు?
మెయిన్ సపోర్ట్ అంటే నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్. ఫైనాన్షియల్లీ మా బావ, మా మదర్, మా ఫాదర్, మా బ్రదర్.
ఓకే, అంటే ఇది KFC టైప్లో కూడా మీరు రెడీ చేస్తున్నారు కదా ఇక్కడ, అసలు ఈ థాట్ ఎలా వచ్చింది, ఇది ఎట్లా చేస్తారు?
అవును. అంటే నేను హోటల్ మేనేజ్మెంట్ బేసికల్లీ నేను చెన్నైలో, బెంగళూరులో వర్క్ చేశాను. సో అక్కడి నుంచి వెళ్ళి నేను నేర్చుకున్న రెసిపీస్ నా కొన్ని కొన్ని క్రియేట్ చేసి హన్మకొండల్లో టేస్ట్ చూపిస్తాను.
ఇక్కడ మన హన్మకొండ వరంగల్ వాళ్ళకి అట్లా టేస్ట్ చేపిస్తున్నారు.
అవునండి,
ఓకే, అసలు అది ఎలా తయారు చేస్తారు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తారా?
చెప్తామండి.
ఇప్పుడు దీని పేరేంటి?
ఇప్పుడు నేను చేసే chicken popcorn, like chicken popcorn crispy boneless ఉంటుంది ఇది.
okay,
చికెన్ వచ్చేసి బోన్లెస్ పీసెస్ కట్ చేసుకొని దాన్ని మ్యారినేషన్ చేస్తాం. ఒక special masala with marination masala, chicken masala without marination చేసి తర్వాత మళ్ళీ బ్రెడ్ క్రమ్స్కి కోటింగ్ చేస్తాం.
ఎంతసేపు ఉంచుతారు అలా?
మేము 3 అవర్స్ మ్యారినేషన్ అండి మాది, జస్ట్ 3 అవర్స్. ఎందుకంటే మాకు స్టాక్ అంత ఉండదు. ఇప్పుడు ఆల్మోస్ట్ 3 అవర్స్ కన్నా కూడా మ్యారినేట్ ఉండదు, అయిపోతూనే ఉంటుంది, చేయలేకుండా ఉంటాం అట్లని.
సో ఇప్పుడు దాదా ఎట్లా తయారు చేస్తారో చూపిస్తావా?
ఓకే అండి, ఆల్రెడీ ఇది చికెన్ మ్యారినేట్ చేసింది. సో దీన్ని మనం బ్రెడ్ క్రమ్స్, ఇవి కాజున్ బ్రెడ్ క్రమ్స్ అంటారు, దీంట్లో వేసి కోటింగ్ చేసుకుంటాం. కోటింగ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటాం. ఆర్డర్ వచ్చినప్పుడు ఇచ్చేస్తాం. యాక్చువల్గా
ఓకే, అంటే ఇట్లా ఎంతసేపు ఉంచాలి దీంతో పాటు?
జస్ట్ 30 సెకండ్స్ అండి, అలా ఏంగానే పట్టేసుకుంటుంది ఇది. ఈ బ్రెడ్ క్రమ్స్ కదా, ఇవి పట్టేసుకుంటాయి ఇవి.
ఓకే, అంటే అసలు నార్మల్గా ఒక కస్టమర్ వచ్చి ఇక్కడ కూర్చొని ఫుడ్ ఆర్డర్ ఇస్తే ఎంత టైంలో మీరు కస్టమర్కి సర్వ్ చేస్తారు?
యాక్చువల్గా 5 మినిట్స్ అండి. బిజీ ఉన్నప్పుడు 10 to 15 minutes ఉంటుంది. 5 మినిట్స్లో మనం సర్వీస్ ఇచ్చేస్తామండి. ఏదైనా
ఓకే, అంటే ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ తీసుకొచ్చి ఇందులో వేసి డైరెక్ట్ ఇట్లా కంజీగా కలిపేసి మళ్ళీ అక్కడ పెట్టేసి ఫ్రై చేసేయడమే.
కలిపేసి వాళ్ళు ఫ్రై చేసేస్తాం, దాన్ని చూపెడుతుంది.
సో ఓకే, సో ఆ చికెన్ అనేది ముందుగా 3 అవర్స్ ముందే పెట్టేసుకొని మిక్స్ చేసి పెడతారు. తర్వాత వీళ్ళు ఈ ఇంగ్రీడియంట్లో మిక్స్ చేసి ఒక 30 సెకండ్స్ ఉంచి నెక్స్ట్ ఇట్లా ఫ్రై చేస్తారు అనమాట. డీప్ ఫ్రై చేస్తారా?
అవునండి, deep fry with oil fry చేయగానే జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది ఆర్డర్. ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది అయిపోయింది, డన్ తీసి అంతే.
1 మినిట్ అంతే.
దీని మ్యారినేషన్లోనే ఉంటుంది దీని మొత్తం కుకింగ్ ట్రిప్సే కానీ అవన్నీ
అంటే అది టేస్ట్ దొరకాలన్న ట్రిక్ అయినా సరే అందులోనే.
ఏదైనా
ఇక్కడ ఓన్లీ ఇందులో ఏం లేదు, జస్ట్ వేయడం తీయడం.
ఏం లేదు, ఏం చూడ 1 మినిట్ ఆల్మోస్ట్ ఇక అయిపోయింది కూడా.
1 మినిట్లో అంటే గ్రేట్ ఇది.
ఇప్పుడు తీసి ఇచ్చేయడం కూడా ఉంటుంది.
అంటే
ఇంట్లోలాగా గంటలు గంటలు ఉండాల్సిన పని ఏమి ఉండదు. జస్ట్
అసలు ఇది చాలా షాకింగ్ అనమాట. అక్కడే ఎక్కువ 3 అవర్స్ ఉంటుంది, అట్లా వేసి ఇట్లా తీసేయడం 1 మినిట్లో అంటే నిజంగా తక్కువ టైంలో మీకు ఈజీ అనమాట ఇదైతే. కాకపోతే అది అక్కడ స్టార్ట్ చేసేటప్పుడు ఉంచడం దగ్గర 3 అవర్స్ పడుతుందా?
స్టార్టింగ్ అవును, చికెన్ కటింగ్ చేసుకొని, చికెన్ కట్ చేసుకొని, వాష్ చేసుకొని మేనేజ్ చేసుకుంటాం కదా, దానికే ప్రాసెస్ ఉంటుంది.
ఓకే.
మేకింగ్ అదొకటి, ప్రిపరేషన్ ప్రాసెస్ ఏమి ఉండదు, తొందరగా అయిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి.
అంటే మ్యాక్సిమం మీరు ఎంత క్వాంటిటీలో తీసుకుంటారు ఇది చికెన్ అనేది?
చికెన్ వచ్చేసి మాది డైలీ వచ్చేసి ఒక 90 వరకు ఉంటుంది. వీక్ డేస్ వీకెండ్స్ కూడా అట్లే ఉంటుంది. జస్ట్ మినిమం 300 ప్లేట్స్ వరకు సర్వీస్ ఉంటుంది మా డైలీ.
ఓకే, అంటే ఓన్లీ చికెన్లోనే దొరుకుతాయా వెరైటీస్, ఇంకేమైనా వెరైటీస్ ఉంటాయా ఇక్కడ?
ప్రజెంట్ అయితే ఇప్పుడు చికెనే ఉంది. మేము ఇటు సైడ్ షిఫ్ట్ అయ్యాం కదా, సో ఇక్కడ మేము పిజ్జా, బర్గర్, శాండ్విచ్, మాక్టైల్స్ కూడా చేద్దామని ప్లానింగ్ ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, సర్వ్ చేసేయచ్చా డైరెక్ట్?
Direct service.
So 1 మినిట్లో అయితే ఫ్రై అనేది అయిపోయింది. ఇక్కడ మ్యాక్సిమం వీళ్ళు ఇక్కడ మిక్స్ చేసి పెట్టుకొని ఎక్కువసేపు 3 అవర్స్ ఇక్కడే ఉంటుంది. సో ఈ ఐటెం అయితే 1 మినిట్లో అయిపోయింది. ఇదైతే నాకు షాకింగ్ అని ఉంది, ఒక్కటే నిమిషంలో ఫ్రై అయిపోయింది, అది కూడా డీప్ ఫ్రై అనమాట.
అవును,
సో మనం ఇక్కడ చూసుకోవచ్చు ఇట్లా దగ్గరగా అంటే ఇలా ఫ్రై అయిపోతుంది. మ్యాక్సిమం ఇది KFC chicken type ఉంటుంది అనమాట.
సో ఇక్కడ అన్ని వెరైటీస్ ఉంటాయి, వింగ్స్ కానివ్వండి, ఫ్రైస్, చికెన్ 65, ప్రతి ఒక్క ఐటెం కూడా వీళ్ళ దగ్గర ఉంది. అలానే కేఎఫ్సీకి ఏ మాత్రం తీసుకోకుండా ఈ పీసెస్ అయితే సేమ్ కేఎఫ్సీ లాగే ఉంది కదా ఇది చూడడానికి.
అవునండి, సేమ్ సేమ్ కేఎఫ్సీలానే ఉంటుంది టేస్ట్.
ఓకే, అంటే దీని కాస్ట్ ఎంత ఉంటుంది ఇప్పుడు మీరు పెట్టే ఈ ప్లేటు కస్టమర్కి ఎంత కాస్ట్కి ఇస్తున్నారు?
ఈ ప్లేట్ ఇది 150 అండి. ఈ ప్లేట్ వచ్చేసి 200 గ్రామ్స్ బోన్లెస్ ఉంటుంది చికెన్, ఫుల్ ఆఫ్ ఇట్లా వస్తుంది.
ఓకే
దీనిపైన మన పెరి పెరి మ్యారినేషన్ ఉంటుంది, ketchup, mayonnaise, 2 types of mayonnaise ఇస్తాం, పెరి పెరి మయో, గార్లిక్ మయో.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి కొంతమంది పార్సిల్ కూడా తీసుకెళ్తున్నారు కదా, మరి వాళ్ళకి ఏమైనా సపరేట్ ఛార్జెస్ ఉంటాయా?
అదొకటి. లేదండి, సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. యాక్చువల్గా మా దగ్గర సిట్టింగ్కి ఎంతనో పార్సల్ కూడా అంతే వెళ్తాయి.
అంతే.
ఒకవేళ ఫ్యామిలీ వచ్చారు అనుకో, ఒక 3 ప్లేట్స్ తింటారు, 2 ప్లేట్స్ పార్సల్ తీసుకెళ్తారు అట్లా.
అంటే టేస్ట్ అలా ఉంటుంది కావచ్చు. ఓకే, ఈ ఐటెం కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా మనకి వెరైటీ చూపించడానికి?
ప్రజెంట్ అయితే అన్నీ అయిపోయాయండి, స్పీడ్ అయిపోయింది.
అంటే అంత స్పీడ్గా, అంటే కస్టమర్స్ అందరూ ఎక్కువ వచ్చేసి వెళ్ళిపోతున్నారు కదా.
అవునండి.
ఓకే, చూస్తున్నారు కదా ఐటమ్స్ అయితే చాలా తక్కువ టైం అండి, చాలా కస్టమర్స్ కూడా ఎక్కువ రావడంతో ఐటమ్స్ అన్నీ అయిపోతున్నాయి. బట్ వీళ్ళ దగ్గర అయితే చాలా ఐటమ్స్ దొరుకుతాయి. వీళ్ళ దగ్గర మెయిన్ హనీ చిల్లీ చికెన్ అయితే బాగుంటుంది అనమాట. అలానే ఈ కేఎఫ్సీ చికెన్ కూడా టేస్ట్ బాగుంటుంది. సో రెగ్యులర్గా వచ్చే వాళ్ళే కస్టమర్ మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. సో ఇదైతే కిచెన్ వీళ్ళ దగ్గర అనమాట. ఇది చాలా బాగుంది, అంటే నీట్గా తక్కువ టైంలో మంచిగా సర్వ్ చేయడం అయితే జరుగుతుంది. ఓన్లీ స్టార్టర్స్తో వీళ్ళైతే ఇప్పటి వరకు స్టార్ట్ చేశారు. ఇంక ముందు ముందు కొన్ని ఐటమ్స్ అనేది పెట్టాలని అనుకుంటున్నాం అని చెప్తున్నారు. ఇంకా అసలు ఇక్కడ టేస్ట్ ఎలా ఉందనేది మనం టేస్ట్ చేసి చెప్దాం. ఇదైతే నేను ఆర్డర్ ఇచ్చిన food అయితే వచ్చేసింది. ఇది అంటే I mean starters అనమాట. సో ఇది ఒకటి చిల్లీ చికెన్, ఒకటి పాప్కార్న్ చికెన్ అనమాట. సో ఇదైతే చాలా రెడ్డిష్గా మంచి కలర్ఫుల్గా ఉంది. ఇది టేస్ట్ చేద్దాం. కొంచెం కాలుతున్నట్టుంది, చూద్దాం. అంటే మంచి స్పైసీగా తేనెతో ఇవ్వడం అయితే జరిగింది, బాగుంది ఇదైతే. అంటే ఫస్ట్ మనకి చికెన్ తినడం కంటే కూడా ఫ్లేవర్ అయితే ఫస్ట్ తేనె తగిలింది అనమాట. తేనెతో చికెన్ ఇవ్వడం, సో బాగుంది ఇది. సో నెక్స్ట్ ఇది ఎలా ఉందో చూద్దాం. ఓకే, అంటే తిన్న తర్వాత కొంచెం దాని స్పైసీనెస్ తగ్గింది నాకు. అందులో తేనె ఉంది కదా, సో దీని స్పైసీనెస్ కొంచెం తగ్గింది. సో అయినా కానీ బాగుందన్నమాట. ఇదంటే కేఎఫ్సీలో దొరుకుతుంది కదా మనకి, ఆ చికెన్ టైప్ అయితే చాలా బాగుంది. బయట ఇట్లాంటి టేస్ట్ అయితే దొరకదు. అలాంటి టేస్ట్ దొరకాలంటే చాలామంది కేఎఫ్సీకి వెళ్తారు. బట్ అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి టేస్ట్ చేయండి. నేనైతే జెన్యున్గానే చెప్తున్నాను, రియల్గా బాగుంది టేస్ట్ అయితే. ఎంత తక్కువ కాస్ట్లో ఇంత క్వాంటిటీ దొరకడం అయితే రియల్లీ గ్రేట్. ఇక్కడ మనతో కొంతమంది కస్టమర్లు ఆల్రెడీ food తింటూ ఉంటున్నారనమాట. సో ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది, ఏం తింటున్నారో తెలుసుకుందాం. హాయ్,
హాయ్.
మీ పేరు?
రేవంత్. రేవంత్.
రేవంత్, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది కాస్ట్, ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. అండ్ ఇది అఫోర్డబుల్ చాలా. నేను ఆల్మోస్ట్ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను, బిగ్ ఫ్యాన్ ఇక్కడైతే. అండ్ నేను హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడల్లా ఇక్కడనే మేము కూర్చుంటాం. అండ్ ఫ్రెండ్స్ మేము అందరం ఎప్పుడు గ్యాదర్ అవుతూ ఉంటాం ఇక్కడనే.
అంటే హైదరాబాద్ అంటే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. సో మన హన్మకొండ వరంగల్లో ఇట్లా ఇలాంటి ప్లేస్ కానీ ఇలాంటి స్టార్టర్స్ కానీ నాకు తెలిసి ఇదే ఫస్ట్. సో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ KFC నుంచి చికెన్ 65 అన్నీ దొరుకుతాయి కదా, టేస్ట్ మరి ఇక్కడ నీ ఫేవరెట్ ఏంటి?
ఇక్కడ వచ్చేసి chicken wings and chicken popcorn నా ఫేవరెట్ ఎప్పటికీ. అండ్ ఫస్ట్ రాగానే అదే ఆర్డర్ ఇస్తాను నేను కూడా.
ఇప్పుడు అదే ఆర్డర్ ఇచ్చినట్టున్నారు కదా.
అదే ఆర్డర్ ఇస్తాను. ఇంకో పాప్కార్న్ రెడీ అవుతుంది, అది కూడా నెక్స్ట్ ఇక.
ఓకే, అంటే కాస్ట్ ఎలా అనిపిస్తుంది మరి హైదరాబాద్ కానీ ఇక్కడ కానీ, లేకపోతే ఇక్కడ టేస్ట్ కానీ హైదరాబాద్ కంటే ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
ఇక్కడే చాలా అఫోర్డబుల్ అనిపిస్తుంది. అక్కడ పోతే ఇంత క్వాంటిటీ రాదు. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా మంచి జెన్యూన్ అనిపిస్తుంది. అండ్ టేస్ట్ మేము చాలా ఇంప్రెస్డ్ అయిపోతాం ఇప్పటికీ. అందుకే ఊరికే ఇక్కడికి వచ్చి తింటాం.
ఓకే
అండ్ హైదరాబాద్లో ఇంత దొరకదు ఇక్కడ కూడా.
ఓకే, అండ్ సిట్టింగ్ ప్లేస్ కూడా మంచిగా ఉంది కదా ఇక్కడ.
సిట్టింగ్ వచ్చేసి ఇగో ఇక్కడ ఇంత స్పేసియస్ ఉన్నప్పుడు వచ్చి కూర్చుంటాం మేము అందరం. అండ్ మోర్ ఓవర్ ఎంత ఆర్డర్ ఇచ్చుకో ఎంత తింటుంటే అంతసేపు ఉంటూనే ఉంటాం ఇక్కడే. అందుకే వెళ్ళే నైట్ 10 వరకు ఇక్కడే మెయింటెన్స్ అట్లా.
సో వింటున్నారు కదా, టేస్ట్ అయినా సరే కాస్ట్ అయినా సరే అన్నీ రీజనబుల్గా ఉంది. టేస్ట్ అయితే చూడడానికే కాదు, తింటుంటే కూడా నోరు ఊరిపోతుంది. ఇక్కడికే రెగ్యులర్గా వస్తుంటాం మేము. హైదరాబాద్ కంటే కూడా ఇక్కడే టేస్ట్ బాగుంటుంది అని చెప్పడం అయితే జరుగుతుంది. నిజానికి కూడా ఇక్కడ ఒక విలేజ్ టైప్ అట్మాస్ఫియర్ని అయితే వీళ్ళు క్రియేట్ చేశారు. మంచి ఓపెన్ ప్లేస్ అనమాట. వీళ్ళు పార్కింగ్ కానీ కూర్చోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తూ ఉంటారు. స్టార్టర్స్ అనగానే ఇంకా వరంగల్లో ఎక్కడా లేదు, ఇక్కడ ఒక దగ్గర ఇట్లాంటి స్టార్టర్స్ అయితే దొరుకుతుంది అనమాట. సో చికెన్ 65 కానుంచి ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ఇక్కడ ఎక్కువ ఫేమస్ అయితే ఇదే అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదా ఈ రోజు ఎపిసోడ్లో అయితే ఇలాంటి మంచి మంచి food ప్లేసెస్ని ఎక్కడున్నా మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV.
Channel subscribe చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.